బుగ్గన అర్జున్ రెడ్డి గారు, బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి కుమారులు మన పాఠశాలకు రావడం ఎంతో మంచి అవకాశం. దీన్ని పురస్కరించుకొని మీ మీద అభిమానంతో, ఆప్యాయతతో ఉన్నటువంటి ఈ యొక్క ప్యాడ్స్, తర్వాత బుక్స్, పెన్స్ ఈ విధంగా మీకు ఇచ్చేసి మీ అభివృద్ధికి సర్వ విధాల ఎప్పటికి కూడా ఎప్పటికైనా మేము అండగా ఉంటాము. మీరు చదువుకోవాల్సినటువంటి బాధ్యత ఒక్కటే మీది, ఏ దానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అదే అందరూ కూడా మన పాఠశాలకు విచ్చేసి బాబుల్ రెడ్డి గారు ఈ విధంగా అందరూ రావడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. మరి వీళ్ళ యొక్క ఆశయాలు, వీళ్ళ యొక్క కలలు మనము నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది అని అంటే మీరు చక్కగా చదువుకోవాలి, చక్కగా పాఠశాలకు ఆబ్సెంట్ కాకుండా రావాలి. కాబట్టి ఈ అవకాశాన్ని పురస్కరించుకొని ఎప్పటికి కూడా మనం క్రమశిక్షణతో మెలిగితే మన యొక్క పాఠశాల యొక్క ఇతోధికంగా వాళ్ళు ఎప్పుడు మేము వెనక ఉంటాము, మేము అండగా ఉంటామని నిలబడడం జరుగుతుంది. ఈ మొత్తం ఈ బిల్డింగ్లు మాత్రం మనకు ఈ బ్లాక్ మాత్రమే ఉండింది ఫస్ట్, అంటే కేవలం ఐదు ఉన్నాయి. అందులోనే మన యొక్క స్టాఫ్ రూమ్ కానీ, టీచర్ల స్టాఫ్ రూమ్ కానీ, హెడ్ మాస్టర్ రూమ్ కానీ, తర్వాత క్లాస్ రూమ్లు కానీ అన్నీ ఇక్కడే నడుపుకునేటటువంటి పరిస్థితుల్లో మనబడి నాడు నేడు అనేటటువంటి ఇచ్చినటువంటి అవకాశంతో ఆ కొత్త బ్లాక్ను అవన్నీ కూడా మన యొక్క ఎక్స్ మినిస్టర్ అయినటువంటి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ ఈ రోజు ఈ అవకాశాన్ని పురస్కరించుకొని అర్జున్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హాయ్ పిల్లలు, హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. వినపడలే, వినపడ్డంలా? Very good, thank you. అందరు ఇప్పుడు నెక్స్ట్ వన్ వీక్ అంతా సంక్రాంతి హాలిడేస్ పోతున్నారు కదా. ఓకే, జనవరి ఫస్ట్కి ఏం చేసినారు అందరూ? ఆ? కేక్ కట్ చేసినారు. కేక్ కట్ చేసినాక అందరితో షేర్ చేసుకున్నారా? చాలా మంచి హ్యాబిట్ అది. ఎందుకు చెప్తున్నా, చిన్నప్పటి నుంచే మనము మన గురించి మాత్రం ఆలోచించకుండా పక్కనోళ్ళ గురించి కూడా ఆలోచిస్తే మన చుట్టుపక్కల రేపొద్దున మన సొసైటీ అనేది బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఎంతోమంది అభిమానంతో న్యూ ఇయర్ జనవరి ఫస్ట్కి మన రాజారెడ్డి గారి దగ్గరికి వస్తారు అభిమానం కొద్దీ. అందరూ విషెస్ చెప్పి ఫొటోస్ దిగి వెళ్తారు. ప్రతి సంవత్సరం పూలదండలు, బొకేలు, స్వీట్లు అవన్నీ ఎక్కువ తెస్తుంటే ఈసారి ముందటి నుంచే చెప్తూ వచ్చినాం అందరికీ. అది ఆ మూమెంట్ మాత్రం మన కోసం మాత్రం సంతోషంగా ఉంటుంది. కానీ ఏమన్నా మీరు పుస్తకాలు కానివ్వండి, సాల్వాలు కానివ్వండి, ఆర్ పండ్లు కానివ్వండి, బ్రెడ్ ప్యాకెట్ అట్లాంటివి తీసుకొస్తే మనం ఎంతో కష్టపడి కట్టుకున్న హాస్పిటల్స్లో లేదంటే స్కూళ్ళల్లో అవసరం ఉన్న వాళ్ళకు ఇయ్య ఇవ్వచ్చు కదా అనే ఆలోచనతో అందరికి ముందర నుంచే వస్తూ చెప్తూ వస్తున్నాం. అదేవిధంగా మన చు- మన Bethamcherla మండలంలో ఉన్న మన నాయకులు అందరూ కూడా ఎవరైతే అభిమానం కొద్దీ ఈ ఆలోచనతో ముందరికి వచ్చినారో కొన్ని వందల్లో పుస్తకాలు, కొన్ని వందల్లో శాల్వాలు, కొన్ని వందల్లో ఎగ్జామ్ ప్యాడ్లు తీసుకొచ్చినారు. సో మనం అందరం, నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇది ఫస్ట్ టైం మనం ఇక్కడ ఇది ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేసినాము. ఆశ్చర్యంగా ఉండే, ఎందుకంటే ఎంతో మందిని యాక్చువల్లీ విని మన పిల్లలకే కదా పుస్తకాలు పనికొచ్చేది, మన మన హాస్పిటల్లో ఉండే అ- అనారోగ్యులకే కదా ఈ ఆ, పండ్లు కానివ్వండి, బ్రెడ్ ప్యాకెట్లు కానివ్వండి, శాల్వాలు కానీ పనికొచ్చేది అని- అనే ఆలోచనతో తీసుకొచ్చినారు. సో అదే విధంగా మనం ఏదైతే ఒక మాట మీద ఉన్నామో మనకు కదా, అందుకని చెప్పి మన స్కూళ్ళలో ఉండే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఈసారి బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో మనం వాళ్ళకి జూనియర్స్ అవుతాం కాబట్టి మనం వాళ్ళకి బాగా సపోర్ట్ చేసి వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ రాకుండా శ్రద్ధతో చదువుకొని వాళ్ళకు ఏం టెన్షన్ పెట్టకుండా మంచిగా పర్ఫామ్ చేసేటట్లు మనం కూడా ఒక అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ చేయాలి అందరికి, సరేనా? సో అదే విధంగా రేపు పొద్దున మీరు నైన్త్ క్లాస్ నుంచి మళ్ళీ టెన్త్కి, ఎయిత్ నుంచి మళ్ళీ టెన్త్కి పోయినప్పుడు మీకు కూడా అటువంటి సపోర్ట్ రావాలని ఒక కోరికతో ఈరోజు అతి ముఖ్యంగా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఎక్స్ట్రా స్టేషనరీ, ఎక్స్ట్రా బుక్స్ అవి ఏవైతే వాడుకోగలుగుతారో ఎగ్జామ్కు ప్రిపరేషన్ అప్పుడు అవి తీసుకొని వచ్చినాము. మీరు అందరు కూడా ఇది చూస్తే రేపు పొద్దున ఎవరైతే ఏమైనా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు సపోర్ట్ చేయాలా. ఎవరైతే ఏదైనా ఒక ప్యాషన్తో చదువుతున్నారో, ఏదో ఒక ప్యాషన్తో ఒక డైరెక్షన్లో పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళకు సపోర్ట్ చేయాలి ఇంకా ఎక్కువ, సరేనా? సో మీ పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, sharing is very important, being supportive is even more important, సరేనా? సో మనం అందరం కూడా ఈసారి మన స్కూల్ నుంచి పోయే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఆల్ the best చెప్దాము, బాగా చదివించి మంచి మార్కులు తెప్పిస్తాం, సరేనా? Very good.
చూడండి, ఇక మన బాధ్యత మన పేరు నిలబెట్టాలా, మన యొక్క స్కూల్ యొక్క పేరు నిలబెట్టాలి అని అంటే అంతా మీ చేతుల్లోనే ఉంది. కేవలం టీచర్లు పాఠాలు చెప్పినంత మాత్రమే కాదు, కాబట్టి మీరు కూడా క్రమశిక్షణతో మెలిగి రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి మన మీద మన పురప్రముఖులు పెట్టుకున్నటువంటి ఆశలను మనం ఏం చేయాలి, నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద పూర్తిగా ఉంది. సందర్భంగా ఒకసారి కరతాళ ధ్వనులతో thanks చెప్పండి అందరికీ. అక్కడి నుంచి రండి అమ్మా, టెన్త్ క్లాస్ చేసిన అమ్మాయిలందరూ నిలబడండి లైన్లో.
Shravani, tenth class A section. రాండమ్మా. Tenth class B section boys.